Hi friends, welcome to our channel. ఈరోజు అయితే నేను kundaram నుండి భీమిని దగ్గర వెంకటాపూర్కి అయితే కిరాయి వెళ్తున్నా. kundaram అయ్యగారు వాళ్ళనైతే కిరాయి తీసుకొని వెళ్తున్నా. వాళ్ళ రిలేటివ్స్ ఎవరో బాలేరంట, అక్కడ చూసి వద్దామంటే నేనైతే ఇక వెంకటాపూర్కి అయితే బయలుదేరిపోయినా మేము. ఇదైతే మేము వెళ్ళే రూట్లో మన ఎల్లార పోచమ్మ దగ్గర ఇది రూటు వచ్చేసి. నేనైతే ఇక సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అన్నాకనైతే కిరాయి ఎంతో కొంత మాట్లాడుకుని అయితే బయలుదేరిపోయాం. నేను ఇక అక్కడికి వెళ్ళినాక వాళ్ళని దింపేసి ఇక్కడ ఒక గుడి ఉంది, గుడి దగ్గర ఇక్కడ గ్రౌండ్లో కార్ అయితే పెట్టేసిన. ఫుల్ ఎండగానే అయితే ఉంది. ఇక్కడ ఏదైనా చెట్టు చూసుకొని అయితే ఇక మనం చెట్టు కిందనైతే పెట్టుకోవాలి కార్ని. వాళ్ళు వచ్చేంతసేపు అయితే ఇక మనం ఖాళీ కాబట్టి నేనైతే ఇక మంచిగా ఒక చెట్టు చూసుకొని అయితే గుడి దగ్గర చెట్టు కిందనైతే మన వెహికల్ని అయితే పెట్టేసిన కార్ని. ఇక వాళ్ళు వచ్చేంతసేపు ఇక బోర్ కొడుతుందని ఒక కూల్ డ్రింక్ తెచ్చుకొని అయితే తాగేసిన ఫ్రెండ్స్.